మోదీ గారి దగ్గరున్న మరో బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం అనేసరికి అస్త్రాలు అనుకునేరు. ఆ అస్త్రాలను కూడా మించే నమ్మకస్తులైన నాయకులు. ఆ నాయకుడు ఎవరు అనుకుంటున్నారా? బీహార్లోని రామ్ విలాస్ పాస్వాన్ ఒక దళితుడు. ఆయన కొడుకైన చిరాగ్ పాస్వాన్. రామ్ విలాస్ పాస్వాన్ గారు మరణించిన తర్వాత దళితుడనే ఆలోచనతో చిరాగ్ పాస్వాన్ని ఎవరు చేరదీసకపోయేసరికి మన మోదీ గారు ఆయన్ని హక్కున చేర్చుకొని NDA ప్రభుత్వంలో ఒక భాగస్వామిగా చేర్చారు. అప్పటి నుండి మోదీ గారంటే అమితమైన ప్రేమ. మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో 5 సీట్లను గెలుచుకొని మన మోదీ గారికి బహుమానంగా ఇచ్చారు. ఆయనకు మంత్రి పదవి ఇస్తానన్నా కూడా మీతో కలిసి ఉంటే చాలు అని చెప్పి ఖరాఖండిగా చెప్పేశారు. ఈ రోజుల్లో ఎంతమంది ఇలాంటి నాయకులు ఉన్నారండి. మోదీ గారి బలం, ధైర్యం ఏంటి అని అంటారు చూసారా? ఇగో ఇలాంటి నమ్మకస్తులైన నాయకులు యువ.